Hi guys, welcome to our channel tribal village traveler. Guys, ఈ రోజు కూడా మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. గైస్, నా వెనకాల చెరువు చూస్తున్నారు కదా, రీసెంట్గా వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియోలో ఈ గ్రామాన్ని అయితే చూపిస్తానని చెప్పాను కదా. ఈ గ్రామంలో అయితే చాలా అందమైన ఇల్లు, ఇంకా పూలు, చెట్లు చాలా ఉన్నాయి. వాటిని ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ వీడియో చివరి దాకా చూడండి. చివరి దాకా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి గాయస్. గాయస్, నా ఎదురుగా ఒక ఇల్లు అయితే ఉంది. ఎంత అందంగా ఉందంటే చాలా అందంగా ఉంది. ఇల్లు కట్టుకుంటే సేమ్ అలాగే కట్టుకోవాలన్నమాట. చూడండి, చూపిస్తున్నాను. గాయస్, చూస్తున్నారా ఎంత బాగుందో కదా ఇల్లు. గాయస్, ఎంత బాగుందో కదా చూడడానికి. పచ్చని ప్రకృతి మధ్యలో, చెట్ల మధ్యలో చాలా అందంగా ఉంది ఇల్లు. గైస్, మా ఏరియాలో ఉన్నట్టయితే లేదు ఈ గ్రామం అయితే. విడివిడిగా అయితే ఇల్లు కట్టుకుని ఉన్నారు. చూడడానికి ఎంతో అందంగా అయితే ఉంది. కానీ అంటే మా ఏరియాలో అయితే వరుసగా కట్టుకొని ఉంటారు ఇల్లు, కానీ ఈ గ్రామం అలా కాదనమాట. గైస్, చూస్తున్నారు కదా, ఇల్లు అయితే చాలా బాగున్నాయి. గైస్, ఈ ఇల్లు కూడా చూడండి, లోనకైతే వెళ్ళట్లేదు, కొంతమంది అలౌ చేయట్లేదు అనమాట. ఈ ఇంటి ముందు చూడండి, మొక్కలు చాలా అందంగా అయితే ఉన్నాయి. ఈ మొక్క పేరు ఏంటో తెలీదు, చాలా బాగుంది చూడడానికి. ఏకంగా రోడ్డునే దోపేసుకున్నారు చూడండి, ఎంత బాగా కట్టుకుని ఉన్నారు కదా ఇల్లు.
గైస్, అన్ని ఇళ్ళనైతే కవర్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే కొంతమంది తీయడానికైతే ఇవ్వట్లేదు. మరి ఎందుకు తీయడానికి ఇవ్వట్లేదో నాకైతే తెలీదు. తిడుతున్నారనమాట, ఎందుకు తీస్తున్నావు ఇది అది అని. అందుకనే కొంచెం భయం వేస్తుంది తీయడానికి. చూడండి, ఇదే కరివేపాకు, గోరింటాకు గైస్, చాలా బాగుంది కదా. మా ఏరియా కాసి అయితే ఒక ఆకు కూడా లేనట్టు పీకేస్తారనమాట. కానీ ఇక్కడంటే చాలా బాగున్నాయి చూడడానికి. తీయరనుకుంటా మ్యాక్సిమం. గైస్, ఇక్కడ చూడండి, తెల్ల మందారం ఇవి. లేదండి, కోసుకోవట్లేదు, జస్ట్ చూపిస్తున్నాను అంతే. చూస్తున్నారు కదా, వాడిపోయినట్టయితే కనిపిస్తున్నాయి. నేను ఎప్పుడు చూడలేదు ఇలాంటివి, నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట తెల్ల మందారం చూడడం. మీరు చూసారో లేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గైస్, ఇదో రకం పువ్వు. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది తెల్ల మందారం, ఇది రెడ్ అన్నమాట. అలాగే ఇవి చూడండి, ఇవి కూడా వేరే కలర్లో ఉన్నాయి. గైస్, ఇక్కడ చూడండి, ఒక గుడి ఉంది. ఏ ఆలయమో తెలియదు నాకైతే, కానీ బాగుంది. ఇలాగే చాలా గుళ్ళు అయితే ఉన్నాయి, వాటిని కూడా ఈ వీడియోలో కవర్ చేస్తాను. లోనకైతే వెళ్ళట్లేదు, మరి ఎవరైనా చూస్తే తిడతారేమోనని. గైస్, ఈ ఇల్లు చూడండి, చాలా బాగుంది. ఇల్లు పక్కనే ఈ కందులు అయితే ఉన్నాయి. ఈ కందులను ఏమంటారో నాకైతే తెలీదు, కానీ చాలా బాగుంది అనమాట. చూడండి, ఇల్లు చుట్టూ భారీ గోడ అయితే చాలా అందంగా కట్టుకుని ఉన్నారు. ఇలాగే చాలా ఇళ్ళ ముందులైతే కట్టుకుని ఉన్నారు. చూస్తున్నారు కదా, ఇది పెంకుటిల్లు అనమాట. చాలా బాగుంది కదా చూడడానికి. అలాగే ఇటుకస్ కూడా చూడండి, చాలా బాగుంది ఇల్లు. ఇక్కడ కూడా చూడండి, మొక్కలు అయితే ఉన్నాయి. అలాగే ఇటు చూడండి, ఇలా వరుసగా అన్ని అందమైన ఇల్లే.
గైస్, ఈ ఊర్లో అందమైన ప్రకృతి భవనాలే కాదు, పక్షుల కిలకిల రాగాలు కూడా చాలా అందంగా వినిపిస్తాయి అన్నమాట.
అలాగే ఇటు కూడా చూడండి గైస్, ఇది మునగ చెట్టు, చాలా బాగా కాసింది కాయలు. ఇప్పుడు పూలు కూడా పూస్తుంది. పూలు పూసే కాయలు అనేది కాస్తుంది కదా. చూడండి, చాలా బాగుంది కదా. చూడండి మునక్కాయలు ఎంత ఎంత పెద్దవో, చాలా పెద్ద మునక్కాయలు.
గైస్, మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గైస్, ఈ ఇల్లు అయితే రీసెంట్గా కట్టినట్టున్నారు, చాలా బాగుంది. భారీ గోడ కూడా నిర్మించలేదు ఇంకా. చూడండి, ఇక్కడైతే ఇల్లు ఉన్నాయి, పెంకుటిల్లు అనమాట. చూడండి ఎంత బాగా కట్టుకుని ఉన్నారు. చూస్తున్నారు కదా ఇవి ఇల్లు. గైస్ చూస్తున్నారు కదా ఇల్లు చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడ గుడి ఉంది గైస్, ఆ గుడిలోనికి అయితే వెళ్దాం మనం. ఇప్పుడు ఈ గుడిలోనికి వెళ్ళేసి గుడిని అయితే చూపిస్తాను. గైస్ చూడండి చాలా బాగుంది. ఇతనైతే ఇక్కడే పనిచేస్తాడంట. అనుమతి ఇచ్చేసరికి లోనికైతే వచ్చాను. గడ్డి కోసి అలాగే పెట్టేస్తావా, ఆవులకు తీసుకెళ్తావా?
ఆవులకి ఆవులకే కాదు.
ఏం గుడి ఇది?
శివాలయం.
శివాలయమా?
శివాలయం, విష్ణులయం, విష్ణులయం.
ఆహా, విష్ణు ఆలయం అంట, ఇదేమంటే శివాలయం అంట. ఒకసారి ముందు వెళ్ళి చూపిస్తాను, ఇలాగైతే వెళ్దాం. గైస్ చూస్తున్నారా, అక్కడ క్లారిటీ కనిపిస్తుందో లేదో, అక్కడ చిన్న చిన్న కన్నాలు అయితే ఉన్నాయి. అక్కడైతే పావురాలు ఇంకా చిలుకలు అయితే లోన్ దూరుతున్నాయి. గైస్ ఈ ఆలయం అయితే చాలా బాగుంది. ఆలయం దగ్గరే చూడండి పూలు ఎంత బాగున్నాయో కదా చూడడానికి. Wow guys, literally amazing guys. మందార పూలు చాలా బాగున్నాయి గైస్. అలాగే చూడండి కందులా ఇంకా ఏటో నాకు తెలీదు, కందుల్లాగే కనిపిస్తున్నాయి ఇవి. చూస్తున్నారు కదా, కందులైతే ఇలాగ ఉండవు నాకు తెలిసి. కందులా ఏటో తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. గైస్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది కదా. ఇక్కడ చూడండి ఇటు ఆలయం, శివుని ఆలయం అంట. చాలా బాగుంది గైస్ చూడడానికి. వావ్, నా కళ్ళు చాలట్లేదన్నమాట చూడడానికి, చాలా పెద్దగా ఉంది.
గైస్ ఈ వీడియోని ఇంతవరకు చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి గైస్. అలాగే చివరిదాకా చూసి నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకోండి గైస్.
గైస్, దీని పక్కనే చూడండి ఒక అందమైన ఇల్లు అయితే ఉంది. చూడండి, చాలా బాగుందన్నమాట ఇల్లు. ఇంద్ర భవనం లాగా ఉంది గైస్. చూడండి, మీకు ఎలా కనిపిస్తుందో నాకైతే తెలీదు. అటు నుంచి సన్ అయితే పడుతుంది, అందుకని మంచిగా కనిపించట్లేదేమో. చాలా బాగుంది గైస్. చూడండి, చాలా పెద్ద స్తంభం. ఈ ఊర్లో అన్నిటికంటే పెద్ద గుడి ఇదేనమాట. స్తంభాలు అయితే కనిపించట్లేదు, చూస్తున్నారు కదా. 3 ద్వారాలు అయితే ఉన్నాయి లోనకి. లోనైతే దేవుడు అయితే ఉన్నాడు అనుకుంటాను. దేవుని లింగం అయితే ఉంటది, శివుని లింగం అనమాట. వాటిని పూజిస్తారేమో మరి. లోనకైతే మనం వెళ్ళలేదు కదా, మాకైతే తెలీదు. బయట నుంచి చూపిస్తున్నాను. ఏవేవో పరికరాలు అయితే ఉన్నాయి. ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే నాకు రాదు, బట్ వీడియో అయితే చూసేయండి. నేను చూపిస్తున్నాను కదా, అటు సైడ్ కూడా ఒక గుడి అయితే ఉంది, అది కూడా చూపిస్తాను. గైస్, ఇందాకైతే ఆ ఆలయాన్ని చూపించాను కదా, ఆ ఆలయంకి ఎదురుగా ఒక చూడండి ఈ పెంకుటిల్లు ఉంది, చాలా బాగుంది. అలాగే ఈ కొబ్బరికాయలు చూడండి, చాలా ఎక్కువ. ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను. చూస్తున్నారు కదా, చాలా ఎక్కువ కాసింది గైస్. ఇదైతే హైబ్రిడ్ మొక్క అనుకుంటా, చాలా ఎక్కువ కాయలు అయితే కాసింది. అలాగే ఇలాగ సైడ్ నుంచి చూసుకుంటే చూడండి, ఇది ఒక ఆలయం అనమాట. చూడడానికి ఎంతో అందంగా ఉంది గైస్. అందమైన పూలు, అందమైన చెట్ల మధ్యలో అయితే ఈ ఆలయం అయితే ఉంది. చూడండి, మొక్క పూలు చూస్తున్నారు కదా, చాలా అందంగా అయితే ఉన్నాయి. చూడండి, చాలా బాగుంది ఈ ఇల్లు కూడా. మ్యాక్సిమం అన్ని ఇల్లు చాలానే బాగున్నాయి. లోనకైతే వెళ్ళి చూపించలేకపోతున్నాను, ఎందుకంటే కొంతమంది అనుమతిస్తున్నారు, కొంతమంది అనుమతి ఇవ్వట్లేదు. అందుకనే అడగడానికి కూడా కొంచెం భయం వేసేస్తుంది అనమాట. అలాగే ఈ పూలను చూడండి, చాలా బాగున్నాయి చెట్టు మీద. వీటినైతే మా ఏరియాలో కాగితాల పూలు అంటారు. ఇటు సైడ్ ఏమంటారో నాకైతే తెలీదు.
అలాగే ఇటు చూడండి, ఆకులనాలో పువ్వులనాలో కూడా తెలియట్లేదు వీటిని. చాలా బాగున్నాయి అనమాట. సేమ్ ఆకులు ఇంకా పువ్వుల్లాగే ఉన్నాయి, చూస్తున్నారు కదా. లేదు, చూడడానికి చాలా బాగుంది కదా. వావ్. అలాగే ఇక్కడ కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. చూడండి, చాలా అందంగా అయితే ఉన్నాయి. వావ్, ఇలాంటి మొక్కలు నేను నా లైఫ్లో ఫస్ట్ టైం చూడడం గైస్. ఎంత అందంగా ఉన్నాయంటే అంత అందంగా ఉన్నాయన్నమాట. వావ్, నిజంగా అమేజింగ్ గైస్. చూడండి, దీని మీదనే ఈ మొక్క అయితే ఉంది. వావ్ గాయస్, వీటి పేరు మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇటుకర్స్ కూడా చూడండి, ఇది ఒక చిన్న ఆలయం అనమాట, అంటే దేవాలయం, షిరిడి సాయి దేవాలయం అంట. చూస్తున్నారు కదా. ఇక్కడ చూడండి ఈ చెట్టు, కొబ్బరి చెట్ల దగ్గర ఏం ఆకులు చుట్టేసుకున్నాయో నాకైతే తెలియట్లేదు, కానీ చూడడానికి చాలా అద్భుతంగా ఉంది నిజంగా, క్రేజీ గాయస్. అలాగే ఇటుకస్ చూడండి గాయస్, ఇదొక హైలైట్ పాయింట్ అన్నమాట. ఉసిరికాయల చెట్టు కనిపిస్తుందో లేదో, ఉసిరికాయలు వావ్ బాగున్నాయి గాయస్. దాని వెనకాలే ఒక ఇల్లు అయితే ఉంది, కానీ అద్దాలతో కట్టుకొని ఉన్నారనమాట. వావ్, దీని ఫ్రంట్ సైడ్ అయితే అవతల కాసి ఉంది, బ్యాక్ సైడ్ అయితే చూపిస్తున్నాను. అలా బ్యాక్ సైడ్ ఎంత బాగుంటే ఫ్రంట్ నుంచి ఎంత బాగుంటుందో చూడండి. అలాగే కింద చూడండి, ధాన్యాలు ఎన్ని ఉన్నాయో కదా, ఆరబెట్టేసి ఉన్నారు. అలాగే ఈ మర్రి చెట్టు చూడండి ఎంత భయంకరంగా ఉందో. ఊడలు చూడండి ఇక్కడ. ఇలాంటి మర్రి చెట్టు దగ్గర చిన్నప్పుడు నేను ఆడుకునేవాడిని. మా ఏరియాలో ఒక చెట్టు ఉంది గైస్. వావ్, ఓన్లీ బయట బయట నుంచి చూపిస్తున్నాను, లోనికైతే ఎంటర్ అవ్వట్లేదు. ఇందాక నుంచి అదే చెప్తున్నాను గైస్. ఇక్కడ కూడా చూడండి కొన్ని పూలు అయితే ఉన్నాయి. అలాగే ఇటు చూడండి గైస్, కొబ్బరి చెట్లు. ఈ కొబ్బరి చెట్లను చూస్తుంటే కేరళలో ఉన్న ఫీలింగ్ అయితే వస్తుంది నాకైతే. మొన్న చెరువు వీడియో చూపించాను కదా, ఈవినింగ్ అయిపోవడంతో నేను ఇటుకస్ అయితే రాలేకపోయాను. ఇక్కడ నుంచి చూడండి చెరువు ఎంత బాగుందో కదా. ఇదైతే కలవ పూలు ఉండే చెరువు అనమాట.
గైస్, ఈ కనిపిస్తుంది కదా ఇల్లు, లోనకి వెళ్ళడానికి అయితే కొంచెం అనుమతి ఉంటది. ఈ ఇల్లు కాస్ట్ ఎంత అయిందో అడిగాను.
హాయ్ గైస్, రీసెంట్గా ఒక 3 డేస్ అనుకుంటా అన్నయ్య దగ్గర పనిచేసింది. చాలా బాగా ట్రీట్ చేశారు, చాలా బాగా చూసుకున్నారు కూడా కదనా.
మీరే చెప్పాలి, నేను చెప్పుకోను.
అన్నకైతే అడుగుదాం ఇల్లు కట్టడానికి ఎంత అయ్యింది అనేసి. అన్న ఎంత అయిందన్న మ్యాక్సిమం కాస్ట్?
మొత్తం అంటే ఇంక్లూడింగ్ కాంపౌండ్ వాల్స్ 50 lakhs అయ్యింది.
గైస్ మొత్తం 50 lakhs అయితే అయ్యిందంట అనే మాటల్లోనే విన్నారు కదా.
సరే అన్నయ్య, బాయ్.
యా, ఒక్క నిమిషం పని మళ్ళీ చేస్తా. ఓకే మరి, ఆల్ the best.
Okay అన్న, బాయ్ అన్న. ఎల్లుండి వెళ్ళిపోతున్నాం మేము, వెళ్ళేటప్పుడు కూడా కలుస్తానులే.
Okay.
ఓకే
గైస్, వెనకాల కనిపిస్తుంది కదా ఇల్లు, ఆ ఇల్లుతోటే నేనైతే వీడియో అయితే ఎండింగ్ చేస్తున్నాను. అంటే ఇల్లు వీడియో చూపించడానికి ఇంకా కొన్ని అందమైన మొక్కలు చూపించడానికి అయితే ఉన్నాయి, అవి కూడా చూపించి ఈ వీడియో అయితే ఎండ్ చేస్తాను.
గైస్, అలాగే ఈ గ్రామంలో చూస్తున్నారు కదా కోతి, ఈ కోతులు అయితే చాలా ఎక్కువైతే ఉన్నాయి. ఈ కనిపిస్తున్న కోతికైతే చేయి దగ్గర ఏదో చిన్న దెబ్బ అయితే తగిలింది. నేను వీడియో తీస్తుంటే చూడండి ఇవి ఏ విధంగా ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాయో. గైస్, కోతులు కనిపిస్తున్నాయి కదా, ఈ కోతులు అయితే మేము పనికి వెళ్ళిపోయిన తర్వాత మా దగ్గర ఉన్న రైస్ కానీ ఏదైనా కూరగాయలు అలాంటివి అయితే తినడానికి వచ్చేసేవి.
ఒకటి చూడండి పక్కనే కూర్చుంది. అల్లమ్మలు చూడండి, చాలా కోతులు అన్నమాట, చూస్తున్నారు కదా.
గైస్, ఈ పువ్వును కూడా చూడండి, చూడడానికి ఎంతో అందంగా ఉంది కదా. ఈ పువ్వు పేరు కూడా తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గైస్, ఈ మామిడి చెట్టు చూడండి, ఈ ఊర్లో ఇదొక అద్భుతం అనమాట. ఎందుకంటే ఇది ఏ కాలం గైస్, చలికాలం కదా. చలికాలం అనే కాదు, ఇది ఏ కాలంలోనైనా పండే మామిడికాయల చెట్టు అనమాట. చూస్తున్నారు కదా, చాలా బాగా కాసింది గైస్. ఈ మామిడి పళ్ళు పక్కనే చూడండి, చాలా అందంగా ఉంది ఇల్లు. కట్టుకుంటే ఇలాంటి ఇల్లు కట్టుకోవాలన్నమాట, చాలా బాగుంది ఇల్లు.
గైస్, ఫైనల్గా ఒక అద్భుతమైన ప్లేస్కి అయితే వచ్చేసాము. చూడండి ఇక్కడ ఈ పువ్వుల పేరైతే పిచ్చ బఠానీ పూలు అంట. మరి నిజమో కాదో నాకైతే తెలీదు. ఇలా చూసుకుంటే చూడండి చాలా పెద్ద మొత్తంలో ఉన్నాయి. దీని పక్కన ఒక అందమైన చెట్టు అయితే ఉంది చూడండి, బోదండా కూర చెట్టు అన్నమాట. చూస్తున్నారు కదా ఎన్నోటి కాయలు కాసిందో కదా ఇది చెట్టు. వావ్, ఎక్సలెంట్ గాయస్, చూడడానికి ఎంతో అందంగా ఉంది గాయస్.
Excellent guys.
అందమైన ప్లేస్లోనే వీడియో అయితే ఎండింగ్ చేయాలనుకుంటున్నా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక్క లైక్ చేయండి గైస్, చాలు. ఇలాంటి మరిన్ని ట్రైబల్ వీడియోస్, మంచి నేచర్ వీడియోస్, మంచి beautiful trees, tribal culture videos, ఇంకా చాలా వీడియోస్ చూడాలనుకుంటే తెలిసిందే కదా, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా ముందు నోటిఫికేషన్ అయితే మీకే వస్తుందన్నమాట. బాయ్ గాయ్స్, మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుస్తా. Have a nice day.